అందరికీ నమస్తే అండి. నిన్న Yuvagalam Navasakam అంటే యువగళం ముగింపు సభకు హాజరైన జనం సాక్షి చెప్పుకున్నట్టు జనంలో ఓ భాగం, పోనీ జనంలో రెండో భాగం ఏమైనా ఖాళీ కుర్చీలు ఉంటాయా అంటే లేవు. ఇదిగోండి, నేను స్క్రీన్ జరుపుతున్న కొద్దీ జరుగుతూనే ఉంది. ఇక్కడి నుంచి జనమే జనం. Yuvagalam Navasakam అనే ముగింపు సభకి నిన్న జరిగిన ముగింపు సభకు వచ్చిన జనం. ఇంతమంది జనం రావడానికి కారణం ఏమిటి? తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యతను కోరుకుంటూ ఆ ఐక్యతకు ఆ సమన్వయానికి చిహ్నంగా వచ్చే ఎన్నికలకు రెండు పార్టీల శ్రేణుల్ని కూడా సిద్ధం చేయడానికి టీడీపీ జనసేన కలిపి ఈ మీటింగ్ని ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. యాక్చువల్లీ ఈ మీటింగు పోలిపల్లిలో జరిగింది. పోలిపల్లి అంటే విజయనగరం జిల్లా భోగాపురం మండలంలో గ్రామం, జాతీయ రహదారిని ఆనుకుని ఉంటుంది. ఇటువైపు విశాఖపట్నం వైపు ఒక 10 కిలోమీటర్లు విపరీతమైన ట్రాఫిక్, మధ్యలో జనం ఉండిపోయారు. అటువైపు కూడా ఆ రణస్థలం శ్రీకాకుళం వైపు కూడా ఒక 5 కిలోమీటర్ల వరకు బీభత్సమైన ట్రాఫిక్ ఉండి, అంటే జనం రోడ్ల మీద కూడా లక్షలాది మంది వేలాది మంది ఉండిపోయారు. సరే, ఇంతమంది జనం వచ్చారు కదా, మరి దీని ఫీడ్బ్యాక్ ఎలా అంటే, దీని రివ్యూ ఏంటి, దీని పరిణామాలు ఎలా ఉంటాయి, ఇదంతా కూడా ఆలోచించాలి. మొదటిది, టీడీపీ జనసేన మధ్య సమన్వయం అలాగే ఐక్యత, ఖచ్చితంగా దాన్ని ప్రతిబింబించడానికి ఈ మీటింగ్ ఉపయోగపడుతుంది. టీడీపీ జనసేన మధ్య ఉన్న కోఆర్డినేషన్ ఎలా ఉంది, వాళ్ళ యూనిటీ ఎలా ఉంది అనేది ప్రతిబింబించడానికి. అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ అంటే ఒక సానుకూల వాతావరణం, సానుకూల దృక్పథం టీడీపీకి జనసేనకి ఆ రెండు పార్టీల శ్రేణులకు కూడా ప్రభుత్వం మీద పోరాడడానికి ఎన్నికలకి ఇంకో 4 నెలల టైం ఉంది. సో ఈ 4 నెలల ముందు ఒక బహిరంగ సభ పెట్టడం, అది అంతగా సక్సెస్ అవ్వడంతో ఇది రెండు పార్టీల శ్రేణులు కూడా మరింత కాన్ఫిడెన్స్తో ఎన్నికలకు సిద్ధమవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇటువంటి బహిరంగ సభలకు ఒక ప్రత్యక్షంగానో పరోక్షంగానో 6 లక్షల మంది వస్తే టీవీల ముందు చూసేవాళ్ళు మరో 50 లక్షల మందికి పైగా ఉంటారు.
టీవీల ముందు ఆ లైవ్లో ఖచ్చితంగా చూసేవాళ్ళు. సో వీళ్ళు అక్కడితో ఆగరు, ఆ నెక్స్ట్ డే డిస్కషన్స్ మొదలవుతాయి. అరే నిన్న మీటింగ్ జరిగింది చూసావా, జనం భారీగా వచ్చారు, నిన్న మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది విన్నావా, నిన్న మీటింగ్లో చంద్రబాబు గారు చెప్పిన మాటలు విన్నావా, లోకేష్ గారు అంటే దాని మీద డిస్కషన్స్ మొదలవుతాయి. నెక్స్ట్ ఒక 4-5 రోజులు దీని మీదే డిస్కషన్ జరుగుద్ది. ఈ Yuvagalam Navasakam మీటింగ్ మీద, లోకేష్ గారి పాదయాత్ర మీద, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటల మీద, లోకేష్ గారు చంద్రబాబు గారు మాట్లాడిన మాటల అంశాల మీదనే ఒక 4-5 రోజుల పాటు డిస్కషన్స్ జరిగి అది ఆ నోటా ఈ నోటా పాకి రాష్ట్రం మొత్తం విస్తరిస్తుంది. సో అప్పుడు జనంలో ఒక నిర్ణయం లేదా ఒక ఆలోచన మొదలవుద్ది. అదే తెలుగుదేశం పార్టీకి కావాల్సింది. మొత్తానికి ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ఈ మీటింగు ఇంత క్రౌడ్తో జరగడం మాత్రం ఒక టర్నింగ్ పాయింట్గా భావించవచ్చు. ఒక టర్నింగ్ పాయింట్. దీన్ని టీడీపీ జనసేన శ్రేణులు ఇదిగో మా వాళ్ళనే జనం వచ్చారు లేదా మా వాళ్ళనే జనం వచ్చారు. ఇందాక ఒక కామెంట్ చూసాం మన ఛానల్లో, ఒక చిల్లర కామెంట్, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నారు కాబట్టే జనం వచ్చారు అని. ఏ రాజమండ్రిలో టీడీపీ మీటింగ్లకు జనం రాలేదా? ఒంగోలు మహానాడుకు జనం రాలేదా? వస్తారు, జనం ఎక్కడైనా టీడీపీ మీటింగ్లకు వస్తారు. ఆ చిల్లర కామెంట్ చూస్తే కోపం వచ్చింది. అంటే ఇటువంటి సిల్లీ ఫెలోస్ ఇటువంటి కామెంట్స్ వదిలేయాలి. ఏ పవన్ కళ్యాణ్ గారికి జనం వస్తారు, చంద్రబాబు గారికి జనం వస్తారు, లోకేష్ గారికి కూడా యువగళం మీటింగ్లకి ఎక్కడికక్కడ జనం వచ్చారు. సో మా వల్లనే జనం వచ్చారు, అది మా బలమే అనుకునేది పక్కన పెట్టి ఐక్యత అని సమన్వయం అని ఏదైతే ఉందో అది చూపించాలన్నమాట. అది ఇంపార్టెంట్. సో అది ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా, ఒక పాజిటివ్ బూస్టింగ్ లాగా, పాజిటివ్ టానిక్ లాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏం ఆషామాషి పరిస్థితిలో లేదు. ఎమ్మెల్యేలను మారుస్తున్నారు అంటే ఖచ్చితంగా గెలవాలి, ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులను మాత్రమే దింపాలని సీఎం గారు భావిస్తున్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయాలు కూడా ఆ స్థాయిలో ఉంటాయి. అలాగే చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని అన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు, బీజేపీని కూడా ఒప్పిస్తాను, నేను బీజేపీతో తెలిసే బీజేపీకి చెప్పే నేను టీడీపీతో పొత్తులోకి వచ్చాను అని ఆయన చెప్పిన మాటలు. సో ఇలా ఓవరాల్గా నిన్న మాట్లాడిన అంశాలు కావచ్చు, నిన్న జరిగిన మీటింగ్ కావచ్చు, రాష్ట్ర రాజకీయాల మీద పెను ప్రభావం చూపిస్తుంది, దానిలో ఎటువంటి అనుమానము లేదు. సో దాన్ని ఈనాడులో కూడా ప్రజెంటేషన్ మనం చూస్తే యుద్ధబేరు మోగింది అంటే వీళ్ళు ఈనాడులో ఏం చేశారంటే వాళ్ళు రాసినవి కాకుండా మేటి ప్రజాశక్తుల మహాకలయిక యువగళం విజయోత్సవ సభలో వెల్లివిరిసిన తెదేపా జనసేన ఐక్యత, సమన్వయంతో సమర శంఖారావం, అడ్డంకులన్నీ దాటుకొని లక్షలాదిగా పోటెత్తిన ఇరు పార్టీల కార్యకర్తలు, వెల్లువెత్తిన ప్రజలు.
ఇది లోకేష్ రోజు. ఇది లోకేష్ 226 రోజుల పాటు గొప్ప సంకల్పంతో సుదీర్ఘ పాదయాత్ర పూర్తి చేసిన సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవ సభ. ఇది లోకేష్ రోజు. ఆ ఘనత మొత్తం లోకేష్కే దక్కేలా ఆయనే కేంద్ర స్థానంగా ఈరోజు సభ జరగాలని భావించాను. అందుకే సభకు రావాలా వద్దా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించాను. ఖచ్చితంగా రావాల్సిందేనని లోకేష్ మనస్ఫూర్తిగా ఆహ్వానించడంతో వచ్చాను. యువగళం సభకు వచ్చేందుకు మొదట ఎందుకు తటపటాయించింది జగన్ ఇలా పవన్ ఇలా వివరించారు. సభకు వచ్చే విషయంలో తటపటాయించడానికి పవన్కు జ్వరంగా ఉండడం కూడా ఒక కారణమని జనసేన వర్గాలు తెలిపాయి. సో అంటే నేను వస్తే లోకేష్ గారి రోజు ఇది, లోకేష్ గారే మొత్తం హైలైట్ అవ్వాలి, నేను వస్తే మళ్ళీ వెనకబాటు ఉంటుందేమోనని నేను ఆలోచించాను అని చెప్పారనమాట. సో అడుగడుగుగా పవన్కు ప్రత్యేక ప్రాధాన్యం. యువగళం సభలో పవన్ కళ్యాణ్కు అడుగడుగునా ప్రత్యేక ప్రాధాన్యం లభించింది. భీమ్లా నాయక్ సినిమాలోని లాలా భీమ్లా పాటలో కొన్ని మార్పులు చేసి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్కు సిగ్నేచర్ సాంగ్గా రూపొందించింది. పవన్ సభల్లోనూ పార్టీ కార్యక్రమంలోనూ వినిపించే ఆ పాటను ఆయన యువగళం వేదికపైకి వచ్చేటప్పుడు కూడా వినిపించడం విశేషం. ఈ సభలో నాయకులు, కార్యకర్తల స్థాయి వరకు రెండు పార్టీలు ఎలాంటి అరమరికలు లేకుండా వ్యవహరించాయి. ప్రాంగణంలో తెదేపా జెండాలు ఎన్నున్నాయో దాదాపు అదే సంఖ్యలో జనసేన జెండాలు కనిపించాయి. తన ప్రసంగం ముగిస్తానంటూ hello AP bye bye YCP అన్న స్లోగన్ను లోకేష్ చెప్పగానే సభంతా కరతాళ ధ్వనులు మిన్నంటాయి. సుదీర్ఘ పాదయాత్రలో తనకు ఎదురైన అనుభవాల్ని, తాను చూసిన ప్రజల కష్టాల్ని వివరిస్తూ తెదేపా అధికారంలోకి వస్తే ప్రభుత్వం ఏ వర్గానికి ఏం చేస్తోందో నిర్దిష్టంగా చెబుతూ లోకేష్ ప్రసంగించారు. చట్టాలను ఉల్లంఘించిన అక్రమార్కుల్ని వదిలిపెట్టనంటూ ఆయన రెడ్ బుక్ చూపిస్తూ మాట్లాడినప్పుడు సభికుల నుంచి విశేష స్పందన కనిపించింది. తెదేపా జనసేన పొత్తు గురించి ప్రస్తావిస్తూ ఒక అడుగు వెనక్కి వేసి అందరూ ముందుకు సాగాలి అని చెప్పారు. సో ఇలా లోకేష్ గారు అంటే ఓవరాల్గా రెండు పార్టీల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉంది, ఆత్మబంధువును స్వాగతించినట్టుగా పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీదకు ఆహ్వానించడం, ఆయన్ను స్వాగతించడం, అలాగే ఈ మైత్రి 10 ఏళ్ల పాటు ఉండాలి, కలకాలం ఉండాలి అని రెండు పార్టీల శ్రేణులు కూడా కోరుకోవడం, అవన్నీ కూడా సభకు హైలైట్గా మారాయన్నమాట. సో ఈ మీటింగ్తో రెండు పార్టీల శ్రేణుల్లో వచ్చే ఆలోచనలు, మార్పు, ఐక్యత ఇదంతా కూడా వచ్చే ఎన్నికలకు ఒక టానిక్లా ఉపయోగపడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. Thank you.